నా కోరిక ఒకటేనంటే నన్ను పని చేసుకునేవాడిని. మీరు నా మీద పడిపోతే ఈ రోడ్డు వేసారని ఇందాక అడుగుతా ఉన్నా, రోడ్డు వేద్దామంటే కనిపించలేరు. మీ అందరికి దండం పెడతాను బాబు, నాకు రోడ్డు చూడండి ఇవ్వండి అని ఓజీ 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 అంటారు. లేదంటే అన్న ఇదివరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోలా, డిప్యూటీ సీఎం గారు సరిపోతాను ఆనందించాను. ఇంకా అవి కాకుండా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడపడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు నన్ను పని చేస్తే మీ భవిష్యత్తుకి మంచిది. నన్ను చుట్టుముట్టారనుకోండి పని చేయాలి కదా. ఒక మాటేనండి. ఉత్తరాంధ్రలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది, వాడుక భాష నేర్పించిన నేల ఇది, తిరుగుబాటు అంటే నేర్పించిన నేల ఇది. అంటే మనల్ని ఎవరన్నా దోపిడీ చేస్తుంటే ఎదురు తిరిగే నేల ఇది. మీరు ఈరోజు ఏమైపోయారంటే మీరు సినిమాల మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి ఓజీ ఓజీ లేదంటే మిగతా హీరోలకి జై జైలు కొట్టి ఇవన్నీ కొట్టండి. కానీ మీరు కనుక మీ జీవితంలో బాధ్యత తీసుకోకపోతే ముందుకెళ్ళారు. మీరు మాట్లాడితే అన్నా మీసం తిప్పు మీసం తిప్పు అంటారు. నేను మీసం తిప్పితే విను, నేను మీసం తిప్పితే రోడ్లు పడవు, అర్థమైందా? నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు. నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి. అందుకని మీసాలు తిప్పడాలు ఛాతీలు కొట్టుకోవడాలు నాకు చేతకావు. పని చేయడం తెలుసు, నాకు పని చేయనివ్వన్నాను. అందుకని మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు చెప్పుకుంటూ.
మాకు పారిస్ పట్టాలు ఇవ్వట్లేదు సార్.
ఏం పట్టాలమ్మా?
పారిస్ పట్టాలు కావాలి
ఏంటి ఫారెస్ట్ పట్టాలా?
ఏదమ్మా? ఫారెస్ట్ పట్టాలు ఆర్ఓ వీళ్ళకి sir, RO for agriculture land ఉంది, బట్ హౌస్ కట్టుకోవడానికి ఫారెస్ట్ పర్మిషన్ లేదు. సో ఇప్పుడు నిన్న వీళ్ళందరూ అడిగారు సార్. సో ఒక 30 మందికి హౌసింగ్ కూడా శాంక్షన్ అయింది జన్మన్ కింద. ఇప్పుడు పట్టాలు ఇచ్చేసి హౌసింగ్ కూడా శాంక్షన్ చేశారు.
పట్టాలా
మంచి నీటి కావాలి మాకు, రోడ్డు కావాలి మాకు, ఇల్లులు కావాలి.
చేయించా
మేము ఉండడం ఇప్పుడు పూరి గుడిసెల్లో ఉన్నాం సార్.
సరే, మీరు చెప్పినారు కదమ్మా, నేను మాట్లాడి చేయిస్తాను.
Okay sir.
చేస్తాం సార్, చెప్పారు కదా.
నేను 2-3 సార్లు వస్తాను ఇక్కడికి వస్తాను 2-3 సార్లు.
ఓకే.
ఏదో ఒకసారి వచ్చి వెళ్ళిపోవడం కాకుండా ఒకసారి మళ్ళీ రోడ్లు వేసిన తర్వాత ఒకసారి మీ దగ్గరికి వచ్చి ఊళ్ళలోకి వస్తాం.
అలాగే.
షూర్.
ఒకసారి మీకు ముందే చెప్పి వస్తాను. మీకు ఒకసారి ఏమో కలెక్టర్ గారు చెప్పండి, మన ఉన్న సార్లందరూ చెప్పండి. నేను ప్రభుత్వం వస్తే మాకు ఏదో చేసి పెడతాను అనుకుంటారు, కానీ కూటమి ప్రభుత్వమా లేదంటే అంతకు ముందున్న ప్రభుత్వం వాళ్ళకి తెలియదు. నిజంగా చెప్పాలి. ఇక్కడ ఏంటంటే నేను ముందు నుంచి నా పర్సనల్ కమిట్మెంట్ ఏంటంటే మీరు మాకు ఓట్లు వేసినా వేయకపోయినా ఇది మా బాధ్యత. ఇదే సమస్య ఏముందంటే మనసు చాలా మనసిప్పి మాట్లాడే మా మీద ఎక్కువ విమర్శలు ఉంటాయి. హుకుం చేసే వాళ్ళ మీదను అసలు దాడులు చేసే వాళ్ళ మీద ప్రజలు మాట్లాడతారు. నేను ప్రజల్ని కోరుకునేది కూడా ఏంటంటే